అదే మీ కింద ఒక అంటే ఇంటర్వ్యూ ఉందని చెప్పినామంటే మీ కింద వచ్చిన కామెంట్స్ కొన్ని అనలైజ్ చేసుకోవాలి కదా మన అని వచ్చిన.
కామెంట్స్ చెప్పండి.
లేదు అంటే బ్యాడ్ గుడ్డు పక్క పెడితే మీరు మొన్న ఒక అమ్మాయిని ఇన్వైట్ చేసారు, ఇంతకుముందుకు ఒక అమ్మాయి మీ గ్యాంగ్లా.
ఎస్ ఎస్ అవును అవును
అరే మనోడు మొత్తం హిందూ అమ్మాయిల్ని రప్పిస్తుండు, లవ్ జిహాద్ అనేది ఒక నడిపిస్తున్నాడు అన్నారు. మీరు నేనేమంటానంటే నా క్వశ్చన్, ఎంటైర్ లవ్ జిహాద్ అనే ఒక పదం పైన మీ ఒపీనియన్ ఏంటి?
ఎస్ ఎంత అది పని పాటలు నిలబెట్టుకునే పేరు లవ్ జిహాద్ అనే పేరు ఇక్కడే. ఇప్పుడు బయట అమెరికా, దుబాయ్ అడిపోయారు. అమెరికాలో ఎవడికి లవ్ జిహాద్? ముస్లిం వాడు హిందూ చేసుకుంటాడు, హిందూ వాడు ముస్లిం చేసుకుంటాడు, లవ్ మ్యారేజ్ చేసుకుంటాడు, ఒక అబ్బాయి పది మందిని చేసుకుంటాడు, అటు ఇటు మారుతున్నట్టు. వాళ్ళకేం లవ్ జిహాద్? లవ్ జిహాద్ అనేది ఏంటంటే ఒక చేతగానోడు పెట్టే పేరు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేనున్నా, నేను ఒక ఎస్సీ అమ్మాయిని చేసుకున్నా, నేను ముస్లిము, నేను తిరుపతికి పెడతా, నమో వెంకటేష్ అంటా, జై శ్రీరామ్ అంటే అన్నీ చేస్తా, నేను అన్నీ చేస్తా.
అదే అదే ఆ క్వశ్చన్ కూడా అడగాలని నేను ఫిక్స్ అయినా.
నాకు మా భార్యకు లేని లవ్ జిహాద్ వీళ్ళకేందండి?
ఓకే.
ఇప్పుడు నా కొడుకు ప పదమూడు సంవత్సరాలు, నా చిన్న కొడుకు తొమ్మిది సంవత్సరాలు, మాకు పెళ్ళైన అంటే మమ్మల్ని ఎడదీయాలన్నా మమ్మల్ని సార్ మీరు ఒక సంబంధం చేసుకుంటామని
ఓకే. అదే ముస్లిం సోదరులు దయచేసి ఏమనుకోవద్దు, నాది ఒక ప్రశ్న ఉంది బషీర్ మాస్టర్ గారికి. అదేంటంటే మాస్టర్, నాకు తెలియదు, నేను వింటున్నా, మీ ముస్లిం మత పెద్దలు ఎవరైనా యువకుల్ని గ్యాదర్ చేసి లవ్ జిహాద్ చేయండి, ఈ హిందూ పిల్లల్ని ప్రేరేపించండి, వాళ్ళను మన దాంట్లో కన్వర్ట్ చేసుకోండి అని ఏదైనా ఉపదేశం ఇస్తారా?
చెప్పండి. లేదు లేదు, ఇప్పుడు కొత్తగా నేను చూస్తున్నా హైదరాబాద్లో ముస్లిమ్స్ అబ్బాయి ముస్లిం అమ్మాయిలు హిందువులతో తిరిగితే ఆపి కొడుతున్నారు, హిందువుల అబ్బాయిలు ముస్లిం అమ్మాయిలు తిరిగితే ఆపి కొడుతున్నారు.
అవును,
కానీ అది తప్పు. ఎందుకు తప్పు?
లేదు లేదు చేస్తున్నారు. అవును,
తప్పు అది. ఎందుకు తప్పు అంటే ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ముస్లిమ్స్ అది ఎట్లా అంటే కొంతమంది అది తెలుసో తెలియక వాళ్ళు పాపం తెలిసి అయితే చేయరు.
మంచి మాట చెప్పారు ఇది. ఓకే,
ఇప్పుడు హైదరాబాద్లో కాబట్టి పట్టుకుంటున్నాం మనం, అదే దూరపు దేశాలలో పోతే పట్టుకుంటామా?
పట్టుకుంటావా? అంటే మీరు మీ ఉద్దేశం అంటే ప్రేమ అంటే బ్లైండ్.
తెలుస్తుందా?
ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని చేసుకున్నప్పుడు మరి హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని చేసుకుంటే తప్పేది?
అంటే చేసుకోవాలి కానీ అది కూడా మాట్లాడుకోవాలి. ఇప్పుడు వాళ్ళ పెద్ద రీట్లో ఇప్పుడు పెళ్ళి చేసుకో చేసుకుంటారా మీరు నిజంగానే డిసైడ్ అయ్యి తిరగండి. డిసైడ్ కాకుండా తిరిగి అనవసరంగా ఖరాబ్ చేసుకొని వాడుకొని ఇట్స్ పెట్టాలి చేయొద్దు. ఇప్పుడు ముస్లిం అమ్మాయి అయినా హిందూ అబ్బాయి అయినా, హిందూ అమ్మాయి అయినా ముస్లిం అమ్మాయి అయినా ఎవరైనా ఫస్ట్ మీరు చేసేటప్పుడు ఆలోచించండి.
ఓకే.
నేను ఒక హిందూ, నేను నీకు నా హిందూ ఒక అమ్మాయి, హిందూ అమ్మాయి ముస్లిం అబ్బాయిని లవ్ చేస్తుంది, నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చా చేసుకోకూడదా అని నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు పేరు చెప్తే తెలుస్తుంది కదా.
అవును అవును.
నా పేరు బషీరు, నా లవర్ పేరు ఏదో అనుకో, నేను ముస్లిం అమ్మాయిని, నన్ను లవ్ చేస్తున్నావు, నేను పెళ్లి చేసుకుంటున్నా లేదా అది ఫస్ట్ ఆలోచించుకోవాలి కదా.
ఓకే ఓకే.
నువ్వు తిరిగేటప్పుడు కూడా ఆలోచించుకోవాలి. ఒక అబ్బాయిని ఇప్పుడు బెట్టింగ్ యాప్ చేసేటప్పుడు ఇన్ని డబ్బులు వస్తుంటే దాని గురించి ఎన్నో ప్రాబ్లం జరుగుతాయని ఇప్పుడు తెలుస్తుంది. ఏదైనా అంతే, ఒక హిందూ అమ్మాయి ముస్లిం అబ్బాయిని లవ్ చేసేటప్పుడు, ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని లవ్ చేసేటప్పుడు ఇది ఆలోచించుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మీరు ముందు నడవగలరా, మీ ఇంట్లో ఒప్పుకుంటారా లేదా, మత పెద్దలు ఒప్పుకుంటారా, కులం అడ్డొస్తుందా ఏందని మొత్తం ఆలోచించుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
లేదు మీరు ఫారెన్లో ఉన్నారా ఎక్కడ ఉన్నారంటే మీ ఇష్టం, మీ ఇష్టం.
అవుట్ ఆఫ్ వెళ్తా అంటే నో ప్రాబ్లం.
ఇక్కడ దేనికి దానికి ఉంటారు.
ఓకే.
ఇప్పుడు హిందువులకు కులం, హిందువులకు మత పెద్దలు ఉన్నారు, ముస్లిమ్స్కి మత భేదాలు భేదాలు ఉన్నారు.
ముస్లిం మత పెద్దలు. హ్మ్.
ఇవన్నిటి ఆలోచించండి.
ఓకే.
మీ అమ్మ నాన్నకి ఇష్టం ఇష్టం ఉంటే నో ప్రాబ్లం, మీ ఇంట్లో ఇష్టం ఉంటే నో ప్రాబ్లం.
No problem.
మీ అమ్మ నాన్నకి ఇష్టం లేకుండా, మీ అందరికి ఎవరికి ఇష్టం లేకుండా తిరిగి అనవసరంగా దెబ్బలు తిని లైఫ్ ఖరాబ్ చేసుకొని, జీవితాలు ఖరాబ్ చేసుకొని ఏదో ఏదో ఆత్మహత్యలు చేసుకుంటాం, ఇది మొత్తం చేసుకోవద్దు.
అవునవును. ఓకే.
ఎందుకంటే వాళ్ళు కొట్టడం కూడా వీళ్ళు కొట్టడం కూడా మీరు పెళ్లి చేసుకుంటారా లేదా తెలియదు, తిరుగుతుర్రు.
హ్మ్. తిరుగుతుర్రు. హ్మ్.
మీరు నిజంగా ముస్లిమా తెలియదా కాదు తెలియదు, నువ్వు నిజంగా హిందువా కాదు తెలియదు.
హ్మ్. హ్మ్.
బుర్కాలు వేసుకొని హిందువుల అమ్మాయిలు ఎంతమంది తిరగట్లేదు మామూలుగా, చాలామంది ఎంతమందో తిరుగుతున్నారు.
హ్మ్. నిజంగా తిరుగుతున్నారట? ఆ!
కానీ నేను అదే చెప్తున్నా, ఏదైనా కులాన్ని జాగ్రత్తగా, కులం పరువు తీయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నా ముస్లిం ఉన్నా, నాకు హిందూ దేవుడు అంటే ఇష్టం, నేను తిరుగుతా, నేను అన్ని మంజునాథ చేస్తా, అన్నీ చేస్తా.
హ్మ్. హ్మ్.
కానీ ఏదున్నా కానీ మీరు పది మందిలో తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అవునా కదా?
హ్మ్. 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 అదే నేను చెప్పి నేను అడిగిన క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పలే. ఇలాంటి ఉపదేశాలు, ఇలాంటి ఉపన్యాసాలు ఇస్తారంటారా?
అంటే మా వాళ్ళు అయితే ఎవరు ఇయ్యరు, మా వాళ్ళు ఇయ్యరు, మీ వాళ్ళు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు బ్రో.
ఆ! ఆ!
కులం మతం కులం మతం అనేది ఏంటంటే
అంటే హైదరాబాద్లో కొన్ని సంస్థలు ఇట్లా ప్రేరేపిస్తున్నాయని ఒక టాక్ అయితే హ్మ్.
మా మా దగ్గర మా దగ్గరకైతే ఎవరు రాలే. ఇప్పుడు కులం ఆయన ఊర్లలో ఎలా ఉంటుందంటే మా దగ్గరికి వచ్చి చెప్తారు, ఇలా నమాజులు చదవాలా, ఇలా ముస్లిం పుట్టుక పుట్టి కాబట్టి నమాజులు చదవాలా, కం అది అది కంపల్సరీ చెప్తారు.
హ్మ్. హ్మ్. అది ఓకే. హ్మ్.
అయ్యే చెప్తారు తప్ప వీళ్ళని లవ్ చేయి పెళ్ళి చేయి ఎవరు చెప్పరు.
హ్మ్. ఎవరి దైవాన్ని వాళ్ళు ప్రార్థించుకోవాలి, తప్పులేదు అది. హ్మ్.
మా దగ్గరకి అయితే ఇంతవరకు వచ్చి హిందువుల అమ్మాయిని లవ్ చేయి మోసం చేయని ఎవరు చెప్పరు.
అంటే
కానీ కొంతమంది ఏంటంటే నాకు కామెంట్లు ఏమైనా పెడతారు, నువ్వు లవ్ చేయదు లవ్ చేయదు, అది తప్పు.
ఆ! ఓకే. అంటే ఇప్పుడు మీ సర్కిల్‌లో, మీ ఫ్రెండ్‌షిప్‌లా హిందూ అబ్బాయి ఎవరైనా ముస్లిం అమ్మాయిని చేసుకున్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, మా ఖమ్మంలో ఉన్నారు.
మీరు ఆలోచిస్తుర్రు. ఉన్నారా?
మా ఖమ్మంలో మా సొంత రిలేషన్నే ఒక అతని పేరు హిందువుల అబ్బాయి అనమాట.
ఆ! హ్మ్. ఓకే.
అతను ఏం చేసిన ఒక ముస్లిం అమ్మాయిని, మా చెల్లినే, చెల్లె అయితే నాకు వరుసగా అమ్మాయిని చేసుకొని ఆ అమ్మాయి మా కులంలోనే కలిసిండు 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 మంచిగా ఉన్నారు.
హ్మ్. ఓకే. కలిసిండు. హ్మ్.
కానీ రీసెంట్గా చనిపోయిండు అనుకుంటా అతను.
ఓకే.
అతను అంటే బాగా డ్రంక్ అలవాటు
అంటే అబ్బాయి అయినా, అమ్మాయి అయినా సరే ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఇస్లాం తీసుకునేటట్టయితే అగ్రి అవుతారేమో.
చేసుకుంటారు, అట్లే ఉండదు.
ఆ!
కానీ అతను ఏంటంటే వాళ్ళకి స్తోమత లేదు పాపం.
హ్మ్. హ్మ్.
మా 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 బాబాయిలు చాలా కొంచెం సౌండ్ పార్టీ, ఇంకా వాళ్ళు వాళ్ళకు వాళ్ళ అండర్స్టాండింగ్ అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనున్న నా భార్యతో నా అండర్స్టాండింగ్ ఉంటుంది, మా మిస్సెస్ ఖురాన్ చదువుతుంది, ఇప్పుడు ఒక్క పొద్దులు ఉంటుంది, మేము చర్చికి వెళ్తాం, హిందువుల టెంపుల్కి వెళ్తాం, అన్నిటికి వెళ్తాం.
హ్మ్. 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 చూసా మీ వీడియోస్ తిరుపతికి వెళ్ళింది.
నేను అన్నిటికి వెళ్తా, నాకు అందరు దేవుళ్ళు ఒకటే, సబ్కా మాలిక్ ఏక్.
ఓకే. హ్మ్. ఏకే. హ్మ్.
కానీ ఇలా ఇలా రోడ్ల మీద కొంచెం ఇచ్చలు విడిగా తిరిగేటోళ్ళే కొంచెం ఆలోచించుకోవాలి.
అయితే నా క్వశ్చన్ ఏంటంటే మీరు డైరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
ఓకే, ఎస్
ఇది రంజాన్ పవిత్ర మాసం. మీరు ఒక మాట చెప్పారు, నేను తిరుపతి వెళ్ళినా శ్రీశైలం వెళ్ళినా మా మిస్సెస్ హిందూ కాబట్టి ఆమె ఎక్కడ తీసుకెళ్తే అక్కడ.
ఎస్
అయితే మీరు కొన్ని ఫొటోస్ షేర్ చేస్తుంటారు, అందులో నిండుగా మేడం అక్క పేరేం పేరు?
ఎస్ ముని సబ్బని మునిరత్నం, ఇప్పుడు ముని అని పెట్టుకున్నాం.
ముని మునిరత్నం గారు మా హిందూ అమ్మాయి నిండుగా మహాలక్ష్మిలాగా తయారైతే మీరు కనీసం కూడా బొట్టు పెట్టుకోకుండా సెల్ఫీ దిగి అరే హిందువులారా మీ హిందూ అమ్మాయి నేను పెళ్లి చేసుకున్న ఖబర్దార్ అని చెప్పి రెచ్చగొట్టే విధంగా ఆ ఫోటో షేర్ చేస్తారేమో అనిపిస్తుంది.
ఓకే, లేదు లేదు, అలా నేను ఎప్పుడు చేయను.
ఇప్పుడు మునిరత్నం అనే అమ్మాయి క్యాస్ట్ను, పేరెంట్స్ను, మతాన్ని వదిలిపెట్టుకొని మొత్తం మీకోసం సర్వం త్యాగం చేస్తే మీరు కనీసం బొట్టు కూడా ఎందుకు పెట్టుకోలేదు?
ఎందుకు
సబ్కై మాలికే కన్నులు. తిరుపతి ఎంత పవిత్ర కూడా తెలుసు కదా.
సరే నేను ఒకటి చెప్తానండి. ఇప్పుడు మీరున్నారు, మీ మిస్సెస్ వేరే క్యాస్ట్, మీరు వేరే క్యాస్ట్.
ఓకే,
మీ మిస్సెస్ని పెళ్లి చేసుకున్నప్పుడు మీకు ఏ ఇంటి పేరు ఏమొస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ మా ఇంటి పేరు వస్తుంది.
మా ఇంటి పేరు వస్తుంది. అయినా మా ఇంటి పేరు ముస్లిం అని వచ్చినా నేను హిందువులు తిప్పు ఎందుకు తిప్పుతానంటే నాకు దేవుడు ఇష్టం. ఇప్పుడు
నేనేంటంటే మీరు సబ్కా మాలిక్ అని నమ్మే వ్యక్తులు కాబట్టి మీ మత పెద్దలు ఏమైనా తిడతారా బొట్టు పెట్టుకుంటే?
అదే బొట్టు పెట్టుకో బొట్టు బొట్టు పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను ఆర్టిస్ట్ కాబట్టి నేను ఒక మంజునాథ డ్యాన్స్ చేసేటప్పుడు పెట్టుకుంటా, అప్పుడు పెట్టుకుంటా, అది అవసరం, ఇది అనవసరం.
అదే మంచి నామాలు పెట్టుకుర్రు, ఎందుకు అనవసరం?
అవును, ఇప్పుడు టెంపుల్కి వెళ్తే బొట్టు పెట్టుకోవాలని ఎక్కడ రాసలేదు.
ఓకే, నా క్వశ్చన్ ఏంటంటే బొట్టు పెట్టుకోదని ఏదైతే అల్లా చెప్పిండో విగ్రహారాధన చేయొద్దని కూడా అల్లా చెప్పినప్పుడు, ప్రవక్త చెప్పినప్పుడు, గ్రంథం చెప్పినప్పుడు
ఇప్పుడు టెంపుల్ రాసిందా? అల్లా చెప్పలే ఎక్కడ. అవన్నీ మాకు తెలియదు, ప్రవర్తలు అవన్నీ నాకు తెలియదు. నాకు ఓన్లీ జస్ట్ నేను అన్ని టెంపుల్కి వెళ్తా.
బొట్టు ఎందుకు పెట్టుకోరు మీరు?
నేను మంజునాథకి శ్రీ మంజునాథ చేసినప్పుడు బొట్టు పెట్టుకుంటా అంతే.
ఓకే,
ఎందుకంటే అది నాకు డాన్సు అదొక కళ కాబట్టి కంపల్సరీ పెట్టుకుంటా.
అంటే కొంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టు ఆమె మంచిగా నిండుగా మహాలక్ష్మిలా తయారైనప్పుడు
అట్లా అయ్యా అట్లా ఏం లేదు. అట్లా అయ్యా అనుకున్నోడికి అనుకుంటా. ఇప్పుడు చాలామంది కూడా మేము ఫ్యామిలీలో మా దర్గాకి వెళ్ళినప్పుడు తిక్లీ పెట్టుకుంటుంది, పెట్టుకోమని చెప్తా.
అప్పుడు తీయండి ఫోటోస్, పర్లేదు.
ఇప్పుడు నీ అప్పుడు నేను ఊదు కూడా పెట్టుకోను కదా. ఇప్పుడు నేను ఇంట్లో ఊదు కూడా అప్పుడు ఎందుకు తీలే, మస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్గా వైరల్ అయింది చూడ ఫోటో.
నేనేమన్నా అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి మొక్కుతారు, తిరుపతి లడ్డూ తింటారు, కానీ బొట్టు పెట్టుకోవడానికి ఏమంటాం?
అవును, ఆ బొట్టుకు దానికి సంబంధం లేదు కదా అంటున్నా. మనసులో ఉండాలి దేవుడు.
అంటే నేను అదే ఫస్ట్ అడిగినా, చాలా పవిత్ర మాసం, మీరైతే అబద్ధాలు చెప్తలేరు కదా.
నేను అబద్ధం చెప్పను, నాకు అదే, నేను ఎక్కడైనా డాన్స్ చేసినప్పుడు అంతే పెట్టుకోను, నాకు ఇష్టం లేకనే పెట్టుకోలే, అంతే అంతే, Fix.
బొట్టు పెట్టుకోవడం ఇష్టం లేదు అంతే. ఇప్పుడు నేను హిందువు, నేను పెట్టుకోలే, అది ఇష్టం లేక అంతే. మీరు కూడా అంతే, ఫిక్స్ ఇది. Okay master, thank you. అయితే మీరు దేవుళ్ళు ఎవరైనా ఒకటే, అందరికీ సమానం.
ఎస్, అందరూ ఒకటే
అంటే ఒక మనిషిని మనిషిగా మాత్రమే ట్రీట్ చేస్తారు.
ట్రీట్ చేస్తాను
ఈ విషయాలు కూడా మీకైతే Dharvi studio తరఫున హ్యాట్సప్.
అంతే అంతే.
ఓకే, అయితే సినిమా విషయానికి వస్తే ఈ మధ్య కోరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ ఉండు, చాలా అశ్లీల నృత్యాలు చూపిస్తుండు ఆ హీరోయిన్లతోటి.
ఎస్, ఓకే, అవును
మళ్ళీ వయోవృద్ధులు బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వయోవృద్ధులు అంటే బాలకృష్ణ ఫ్యాన్స్ ఫీల్ కావచ్చు, నిజం కూడా సిక్స్టీ ప్లస్ కాబట్టి అలాంటి వాళ్ళతోటి అలాంటి స్టెప్పులు చేయించడం వెనుక ఏంది అసలు?
అవును అవును అవును. అంటే కాంట్రవర్సీ కోరుకుంటారు జనాలు, అది సమాజం గురించి కంటే కూడా కాంట్రవర్సీ కోరుకుంటారు జనాలు.
సభ్య సమాజానికి ఏం మెసేజ్ నాకు?
ఎట్లా అంటే ఇప్పుడు సినిమా ప్రమోషన్స్ కావాలి, ఏ వీడియో చేస్తే ట్రోల్ అవుతుంది, ఎలా ప్రమోషన్ అవుతుంది అని చెప్పి కొంచెం చిన్న చిన్న స్టెప్పులు చేసుకుంటారు.
ఓకే,
కానీ ఆ స్టెప్ వల్ల శేఖర్ మాస్టర్కి ఇబ్బందే, ఎందుకంటే ఆయన ట్రోల్ అవ్వబడుతున్నాడు. ఇప్పుడు ఒక పెద్ద నేను ట్రోల్ అవ్వటం వేరు, ఒక శేఖర్ మాస్టర్ ట్రోల్ అవ్వటం చాలా అది నమ్మ మనం ఎంత బాధాకరం.
ఓకే,
ఎందుకంటే ఆయన ఒక పెద్ద కొరియోగ్రాఫర్, చాలా పెద్ద పెద్ద హీరోలకు చేసేవాడు.
కొరియోగ్రాఫరు మంచి మంచి హీరోలు తెలుసు.
అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే ఎవడైనా కానీ ఎంత పెద్ద హీరో అయినా సెలబ్రిటీ అయినా ఎవడైనా ట్రోల్ కావాల్సిందే.
ఓకే,
ఇప్పుడు ట్రోల్ అయితేనే ఫేమస్, ట్రోల్ కాకపోతే ఫేమస్ కాదు.
ఓకే,
శేఖర్ మాస్టర్ ఏంటంటే కొంచెం చూసుకొని కొరియోగ్రాఫ్ చేయాలి అంతే. ఆ ముడ్ల మీద కొత్తటాలు ఇట్లా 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 అంటారు, లంగా గుంజడాలు అవి కొంచెం చాలామందికి జనాలకు నచ్చట్లే. కానీ ఆయన ఏంటంటే ఇప్పుడు ఆ డైరెక్టర్ ఏం చెప్తా తినాలా, హీరో ఏం చెప్తా చేయాలా.
ఓకే,
కానీ కొన్ని సిచ్యువేషన్లో ఈయన మాట కూడా వింటారు, కానీ కొంచెం అవి తగ్గించుకొని కొంచెం మంచిగా చేస్తే బాగుంటుందని కోరుకుంటాం
ఓకే. అయితే శేఖర్ మాస్టర్ అనే వ్యక్తి బాలకృష్ణ కింద పిచ్చుకలు అంటాడు.
అంతే.
బాలకృష్ణ చాలా డబ్బులు ఉన్నాయి, మాజీ సీఎం కొడుకు, ఆయన తలుచుకుంటే తెలంగాణ కొనగలుగుతాడు.
అవును అవును అవును, ఎస్.
అలాంటి వ్యక్తి కనీసం శేఖర్ మాస్టర్ కట్టు చెప్పలేకపోయిండా ఒక ఎమ్మెల్యే కూడా? అంటే ఎథిక్స్ ఉండాలి కదా మనకని.
అంటే అది ఏంటంటే ఒక
అంటే శేఖర్ మాస్టర్ తప్పు పడతారు, బాలకృష్ణ తప్పు పడతారా? ఆయన ఫ్యాన్స్ ఉన్నారా?
బాలకృష్ణ తప్పు పడతారంటే ఇప్పుడు కొరియోగ్రాఫర్ది ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని కొరియోగ్రాఫర్ మంచితనం. ఇప్పుడు నా మంచితనం ఎట్లా ఉంటుంది, మీరు ఏది అడిగినా అది క్వశ్చన్ చెప్తా. ఇప్పుడు సమాధానం ఎట్లా ఉంటుంది, డ్యాన్స్ కొరియోగ్రాఫర్స్ ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్లో సెట్లో సాంగ్ నడిచాడు, బాబా బాబా సూపర్ రా సూపర్ అంటారు. అనగానే ఓ బాలకృష్ణ గారు సూపరా సూపరా టేక్ టేక్ ఫైనల్ ఫైనల్ అంటారు. అట్లుంటుంది. డా కొరియోగ్రాఫర్కే తెలుస్తుంది, డైరెక్టర్కే తెలుస్తుంది, ప్రొడ్యూసర్కే తెలుస్తుంది ఈ స్టెప్ గురించి. ఆయన ఏంది చేయమంటే చేయటమే, ఎందుకంటే ఆయన ఒక పెద్ద లెజెండ్ హీరో కాబట్టి.
ఓకే. అదే అది అంత పెద్ద మంచి ఆయనకి ఎథిక్స్ లేవా? మీరు ఎందుకు ఆయనను విమర్శిస్తలేరు?
ఏ
శేఖర్ మాస్టర్ తోటి మాస్టర్ కొరియోగ్రాఫర్ కాబట్టి ఆయన విమర్శిస్తారు.
అంటే కొరియోగ్రాఫర్ని విమర్శించాలి, ఎందుకంటే కొరియోగ్రాఫర్దే కదా అక్కడ. సార్ ఈ స్టెప్ మీరు చేయొద్దని కొరియోగ్రాఫర్ చెప్పాలి అక్కడ.
ఓకే,
బాలకృష్ణ గారు అంటే చెప్తారు, ఏం చేయమంటే చేయాలి ఆయన, అంతే అంతే అట్లే ఉంటుంది ఎవరిదైనా.
అంతేనా? ఓకే.
ఎందుకంటే ఎవరు ఇప్పుడు రేపు పొద్దున నేను పెద్ద కొరియోగ్రాఫర్ అయినా చేయండి సార్ స్టెప్ బాగుంటుందని మనం చేయించుకుంటాం, కానీ చీ స్టెప్ బాగాలేదంటామా, అలా ఉంటుంది అనమాట. ఏదైనా ఇప్పుడు ట్రోల్స్ కోసమే, వైరల్ కోసమే.
ఓకే.